హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా టెంప్టింగ్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయే బ్రెడ్ పిజ్జాని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చూడ్డానికి సింపుల్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం హోటల్కి మించి ఉంటుంది. ఈ చీజ్ ఎలా నెమ్మదిగా సాగుతుందో చూసారుగా, మనసు కూడా అలా కరిగిపోతుంది. ఒక్క ముక్క నోట్లో వేసుకుంటే బాధలన్నీ టెన్షన్లన్నీ పక్కన పడేస్తుంది. అంత అద్భుతమైన రుచి ఇది. మరి ఈ బ్రెడ్ చీజ్ పిజ్జాని ఎలా సూపర్ టేస్టీగా చేయాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. బ్రెడ్ తీసుకోవాలి. నేను నార్మల్ ప్లెయిన్ బ్రెడ్ తీసుకున్నాను కానీ pizza బ్రెడ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. కానీ నేను నార్మల్ బ్రెడ్ తోటి చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను, ఉడకబెట్టిన స్వీట్ కార్న్. అలాగే కొంచెం ఆనియన్స్ ఇలా సన్నగా తరిగి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకా చాలా తీసుకోవచ్చు కానీ నాకు ఇవి సరిపోతాయి. నెక్స్ట్ చీజ్ స్లైస్, ఇది ఆప్షనల్ మాత్రమే. ఇది బటర్, ప్లేట్కి రాసుకోవడానికి బటర్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇది మెయిన్ ఇంగ్రీడియంట్ మోజరెల్లా చీజ్, ఇది ఉంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ మసాలా కోసం పెరి పెరి మసాలా పౌడర్, అలాగే ఆరిగానో తీసుకుంటున్నాను. ఇప్పుడు సాసెస్ ఏం తీసుకోవాలంటే చిల్లీ సాస్ తీసుకోవాలి, రెడ్ చిల్లీ సాస్, అలాగే pizza సాస్ తీసుకోవాలి. ఇవి మెయిన్. నెక్స్ట్ టమాటా కెచప్ కానీ టమాటా సాస్ కానీ తీసుకోవచ్చు. ఇది చిల్లీ ఫ్లేక్స్ తీసుకుంటున్నాను. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే మీ దగ్గర కారం అన్నా యూజ్ చేయొచ్చు. ఈ బ్రెడ్ వచ్చేసి నా దగ్గర చాలా స్మూత్ బ్రెడ్ అండి. ఇది నేను చాలా స్మూత్గా ఉన్నది తీసుకున్నాను. మీరు కొంచెం గట్టి బ్రెడ్ తీసుకోండి, లేదంటే pizza బ్రెడ్ అయినా తీసుకోండి. నేను ఇది స్మూత్గా ఉన్న బ్రెడ్ తీసుకున్నాను కాబట్టి అక్కడక్కడ విరిగిపోతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడు ఇదే బ్రెడ్తో చేస్తాను. ఇప్పుడు సైడ్లు మొత్తం ఇలా కట్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్లు ప్లేట్కి బటర్ రాసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్లు సెట్ చేసుకోండి. ఇప్పుడు pizza సాస్ తీసుకుని మొత్తం 4 బ్రెడ్ పీసులకి నేను వీడియోలో చూపిస్తున్నట్లు హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుని స్ప్రెడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం ఘాటు ఉంటుంది. స్పైసీ లవర్స్ అయితే 1 1 స్పూన్ వేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ రెడ్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. ఇది కూడా హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. పిల్లలు తినేటట్టు అయితే కొంచెం చూసుకుని వేసుకోండి. మొత్తం బ్రెడ్ మొత్తం పట్టేటట్టు సెట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చీజ్ స్లైస్ వేసుకుంటున్నాను. ఇది దీనివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది, ఇంక్రీజ్ అవుతుంది. మీరు కావాలంటే వేసుకోండి, మీ దగ్గర ఉంటేనే. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను, లేకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇది నేను ఒక ఫుల్ బ్రెడ్కి ఒక్కొక్కటి వేస్తున్నాను. చిన్న చిన్న బ్రెడ్లు ఉన్నాయి కదా, వాటికి ఒక హాఫ్ హాఫ్ వేస్తున్నాను. సో మీరు వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా సెట్ చేసుకోండి. ఈ బ్రెడ్ చీజు ఇవన్నీ మనకి అసలు ఎంత మంచి టేస్ట్ ఇస్తాయో. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా సన్నగా, అవి కూడా నేను మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తం ఒక పెద్ద పిజ్జాలా తయారు చేసేస్తున్నాను. నెక్స్ట్ స్వీట్ కార్న్, ఉడకపెట్టుకున్న స్వీట్ కార్న్ అవి కూడా ఫుల్గా వేసుకుంటున్నాను. వీటి వల్ల వచ్చే టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుందండి. సో నాకు కావాల్సినన్ని వేసుకుంటున్నాను. మీరు ఈ బ్రెడ్ని ఎప్పుడైనా ఒకసారి మాత్రమే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్ మోజరెల్లా చీజ్. ఇది మీకు ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. నేను ఇందులో చూపించిన ప్రతి వస్తువులు కూడా మీరు ఒకసారి సెర్చ్ చేయండి.
ఇలా మోజరెల్లా చీజ్ మొత్తం pizza మొత్తం వేసుకుంటున్నాను. ఈ మోజరెల్లా చీజ్ అనేది చాలా అన్హెల్తీ ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఒకసారి మాత్రమే ట్రై చేయండి. బాగుంది కదా అని చెప్పి ఎప్పుడు పడితే అప్పుడు వాడద్దు. నెక్స్ట్ వచ్చేసి ఆరిగానో మొత్తం బ్రెడ్ నిండా వేసుకుంటున్నాను pizza దగ్గర. నెక్స్ట్ పెరి పెరి పౌడర్, దీనివల్ల రెస్టారెంట్ స్టైల్ pizza ఫ్లేవర్ వస్తుంది. మీరు ఉంటే వేసుకోండి, లేకపోతే కారం పొడి అయినా వేసుకోవచ్చు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. ఇవి నేను బయట నుంచి కొన్నాను, కానీ మీరు ఇంట్లో కూడా ఆర్గానిక్గా తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో ఒక వీడియో చేసి పెడతాను, ఖచ్చితంగా కావాలంటే చూడండి. వేసుకున్న తర్వాత మీరు ఇంకా కావాలంటే టాపింగ్స్ చాలా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నవి ఇవి కాబట్టి నేను మళ్ళీ స్వీట్ కార్న్ ఇంకా కొంచెం వేసుకోవాలనిపించింది వేసుకుంటున్నాను. మీరు క్యాప్సికమ్, టమాటో ఇవన్నీ వేసుకోవచ్చు, కానీ నాకు అంత ఇష్టం ఉండదు, తినబుద్ధి కాదు, నాకు ఇలాగే నచ్చుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే అది పక్కన పెట్టేసి ఒక బాండి పెట్టుకుని ప్రీహీట్ చేసుకుని దాంట్లో సరిపడగా కొంచెం ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక చిన్న స్టాండ్ కానీ గిన్నె కానీ పెట్టుకోవాలి, ఎందుకంటే దానిపైన మనం pizza ప్లేట్ పెడతాం కాబట్టి కొంచెం ప్రీహీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్న pizza ని దాంట్లో చాలా జాగ్రత్తగా చేయి కాల్చుకోకుండా పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ కదపకుండా టైట్గా మూత పెట్టి, లేదా బరువు ఏదన్నా మూత పైన పెట్టండి. ఒకవేళ మీరు పెట్టుకున్న మూత లూజ్గా ఉంటే బరువు ఏదైనా పెట్టండి. చూసారు కదా, మెల్ట్ అవుతుంది మెల్లగా చీజ్. ఒక 10 మినిట్స్ తర్వాత తీసాను. మరొక 5 మినిట్స్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా pizza bread cheese pizza ready అయిపోయిందో. చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇది కదండి అసలు స్వర్గం అంటే అనిపిస్తుంది. నిజంగా నా ఫేవరెట్ ఇది. అసలు మన దగ్గర ఇంగ్రీడియంట్స్ ఉండాలి, కానీ మనం ఎలాంటి వంటనైనా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను అన్నీ అప్పటికప్పుడు ఒకసారి సూపర్ మార్కెట్లో ఒక్కొక్కటి తీసుకొచ్చుకుని పెట్టుకున్నాను నేను. దాని తర్వాత ఇలా చేసుకోవడం ట్రై చేశాను. నాకు ఎంత ఇష్టం అంటే ఖచ్చితంగా 1 మంత్లో 2-3 సార్లు నేను చేస్తాను. పిల్లలకైతే మాత్రం ఎక్కువ యూజ్ చేయొద్దండి ఇవన్నీ. చూసారు కదా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇప్పుడు నేను కట్ చేస్తాను. మీరు ఏం చేస్తారంటే నైఫ్కి చాక్కి కొంచెం బటర్ పూసుకొని రెండు వైపులా కట్ చేస్తే మీరు pizza అనేది అంటుకోకుండా వస్తుంది. సో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇది బ్రెడ్ కాబట్టి నేను బ్రెడ్ షేప్ ఎలా ఉందో ఆ షేప్ని కట్ చేస్తున్నాను. చూసారా ఎంత టెంప్టింగ్ ఉందో. ఈ బ్రెడ్లో వేసిన ప్రతిదీ హెల్దీ అని అయితే మాత్రం నేను చెప్పను, అన్హెల్దీయే. కాకపోతే ఎప్పుడైనా మనకి క్రేవింగ్స్ వచ్చినప్పుడు అయ్యో పెద్ద పెద్దోళ్ళు తింటున్నారా మనం ఎందుకు తినట్లేదనే ఒక ఫీలింగ్ని మనము ఇగ్నోర్ చేయడానికన్నా చేసుకోవచ్చు నేను చెప్పిన సింపుల్ ఇంగ్రీడియంట్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత అసలు ఎంత అద్భుతంగా చీజ్ అనేది ఎలా సాగుతుందో. ఇది కదా స్వర్గం అనిపిస్తుంది మనకి. అబ్బబ్బబ్బా, ఆ చీజ్ సాగే దాని గురించి అయినా pizza చేసుకోవాలనిపిస్తుంది. టేస్ట్ కూడా చెప్పాల్సిన అవసరం లేదు, చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత యమ్మీగా ఉంటుందో. సో నేను ఇప్పుడు ఇది టేస్ట్ చూసి చూస్తాను, ఒకసారి చూడండి. ఒకసారి నేను టేస్ట్ కూడా చూస్తున్నాను, అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నాను, వీడియో గురించి కాదు, కంటెంట్ గురించి కాదు. ఇలాంటి బెస్ట్ ఫుడ్ అంటే ఇది బెస్ట్ అంటే హెల్తీ ఫుడ్ అని చెప్పను, కానీ చాలా అద్భుతంగా ఉంది. నేను 2-3 పీసులు లాగించేసాను వీడియో తీస్తూనే, అంత బాగుంది. చీజ్ సాగే విధానం అనేది చూడండి, అదైతే హైలైట్ ఉంది అసలు. సో ఫ్రెండ్స్, మీకు నేను చెప్పిన ప్రాసెస్ అర్థమైందా? లేకపోతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ pizza మీద మీరు కావాలంటే టమాటా సాస్ వేసుకోవచ్చు, స్పైసీ సరిపోకపోతే టమాటా కచప్, టమాటా సాస్ కాకుండా ఇంకా ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. కావాలంటే మయోనీస్ కూడా వేసుకోవచ్చు. నేను వెజ్ మయోనీస్ వాడుతున్నాను. వెజ్ మయోనీస్ అయినా వాడచ్చు, నార్మల్దైనా వాడచ్చు. నేను ఒక హాఫ్ స్పూన్ తీసుకుని నేను తినే pizza పీస్కి మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. దీని మీద కావాలంటే టమాటా కచప్ కానీ టమాటా సాస్ కానీ వేసుకుని తినొచ్చు, చాలా బాగుంటుందండి. నాకైతే మయోనీస్తో తినడం చాలా ఇష్టము, సో అందుకనే నేను మయోనీస్ వేసుకుని తింటున్నాను. ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నాను, స్వర్గంలో ఉన్నట్టే ఉంటుంది. నేను మాటల్లో చెప్తున్నానని కాదు, కానీ చాలా బాగుంటుంది. మీకు నిజంగా నేను చెప్పిన ప్రాసెస్ అర్థమైందా లేదా నాకు కామెంట్ చేయండి. మీకు ఏ pizza ఇష్టమో, చికెన్ pizza నా లేకపోతే ఇలాగ veg pizza ఇష్టమా? మీరు కావాలంటే నేను చికెన్ pizza కూడా చేసి చూపిస్తాను, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching friends. ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Please subscribe my channel.